హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈరోజు మా మిద్దె తోటలో అయితే చాలా రకాల కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు హార్వెస్ట్కున్నాయి. అవన్నీ ఇప్పుడు తెంపేసుకుందాం. డ్రాగన్ ఫ్రూట్ చూడండి, చక్కగా పండు వండింది. ఎంత పెద్ద సైజు వచ్చిందో చూడండి. ఇప్పుడు మూడు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది ముందు పెరిగింది, ముందు పెరిగినందుకు సైజ్ అనేది పెద్దగా ఉంది. ఇంకా అక్కడ ఇంకొకటి ఉంది, అది తెంపుకుందాం. ఇది సైజ్ అనేది చిన్నగా ఉంది చూడండి. అంటే ముందు వచ్చిన ఫ్రూట్ అనేది బలము ఎక్కువగా తీసుకుంటది, తర్వాత వచ్చింది తక్కువగా తీసుకుంటది. అందుకని సైజ్ అనేది ఈ విధంగా ఉంది. ఇంకొకటి ఇక్కడ ఉంది, తెంపుకుందాం. ఇది గిట చిన్నగానే ఉంది చూడండి. ఈ రోజు అయితే మూడు డ్రాగన్ ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసుకున్నాం. చూడండి, చక్కటి డ్రాగన్ ఫ్రూట్స్. మనం మిద్దె తోటలో కూడా ఈ విధంగా మనం డ్రాగన్ ఫ్రూట్స్ అనేది పండించుకోవచ్చు. ఇప్పుడు తోటలో చిక్కుడుకాయ తెంపుకుందాం. చిక్కుడుకాయ చూడండి, చక్కగా మంచిగా గొల్లలు గొల్లలుగా ఉంది. ఇంతకు ముందు రెండు సార్లు పూత వచ్చి రాలిపోయింది. ఇప్పుడు వాతావరణం చల్లబడింది కాబట్టి పూత అనేది నిలిచి ఇంకా చిక్కుడుకాయ అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ తెంపేసుకుందాం. ఇట్లా గొల్లలతోటే కట్ చేసుకుందాం, ఎందుకంటే ఎట్లాగో మళ్ళీ గొల్లలు అనేటివి కట్ చేసుకోవాలి. మనం కాయ తెంపిన తర్వాత అయినా గొల్లలు కట్ చేసుకోవాలి. అందుకనే ముందుగానే డబల్ పని కాకుండా ఇట్లా చిక్కుడుకాయలు తెంపుతున్నా. చూడండి, చెట్టు చిక్కుడిది. ఈ వాతావరణం చల్లబడితే కూరగాయలు ప్రతి ఒక్కటి వస్తుంది అనమాట. చల్లదనం అనేది అంత మంచి వాతావరణం అనమాట. చల్లదనం ఎక్కడ ఉంటుందో మొక్కలు అక్కడ పచ్చదనంతో ఉంటాయి. ఇంకా రోజు వానలు పడుతున్నాయి కదా, ఇక తోటంతా ఒక అడవి మాదిరి అయిపోయింది, తిరగడానికి గిట రావట్లేదు. ఈ రోజైతే చిక్కుడుకాయలు ఒక హాఫ్ కేజీకి వస్తాయి. ఇక చూడండి, ఇవన్నీ గొల్లలే. కొంచెం లేతగా ఉన్న కాయ అయితే వదిలేద్దాం, ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ టైం తెంపుకోవచ్చు. చూడండి, మంచిగా వస్తుంది చిక్కుడుకాయ. నేను చిక్కుడుకాయ మొక్కలు గిట పది మొక్కలు పెట్టుకున్నా చూడండి, మీకు తెలుస్తుంది. ఇగో ఇవన్నీ చిక్కుడు మొక్కలే. ఇగో చూడండి, ఇవన్నీ చిక్కుడు మొక్కలే. ఇట్లా మొత్తం ఇన్ని మొక్కలు పెట్టుకున్నా. ఇన్ని మొక్కలు ఉన్నందుకే మన కూరకు సరిపోని వస్తుంది అనమాట. ఒకటి రెండు పెట్టుకోవద్దు. మన చెట్టుకు ఒక పది కాయలు వెళ్ళినా మనకు పది చెట్లకు వంద కాయలు వస్తాయి. వంద కాయలు అంటే ఇంచుమించు హాఫ్ కేజీ అనమాట. ఇంక ఇది సన్నం ఉన్నట్టుంది, కొంచెం లావు లావు ఉన్నది, చేయితో తెంపుకుందాం. అంటే ఒక కాయ లావుగా ఉంది, ఒక కాయ సన్నగా ఉంది.
ఒక గొల్లకి అన్ని రెడీ అయితే అట్లా గొల్ల కట్ చేసుకోవచ్చు. ఇక కొన్ని సన్నగా కొన్ని లావుగా ఉన్నాయి అనుకోండి, ఇట్లా తెంపుకుందాం. వాతావరణం అయితే మబ్బుగా ఉంది. ఇన్ని రోజులు ఎండలకు ఉడికి ఉడికి ఇలా చల్లదనం వచ్చేసరికి హాయిగా ఉంటుంది శరీరానికి. ఇంకా ఇట్లా మన చేతులతో పండించిన కూరగాయలు తెంపుతుంటే ఇంకా మనసుకి ఎంతో ఆహ్లాదం. ఇక మనం మర్చిపోయిన కాయలుంటే ఇట్లా విత్తనానికి వస్తాయి. ఎండిన కాయలు తెంపి జాగ్రత్తగా దాచుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనకి ఇట్లాంటి విత్తనం దొరకాలంటే కష్టం అన్నమాట. అందుకే మన విత్తనం మనం సేవ్ చేసుకోవాలి. ఒక్కసారి తోటలోకి విత్తనం వచ్చిందంటే దాన్ని పోగొట్టుకోకూడదు. నేనైతే మా తోటలో ఇరవై రకాల కూరగాయ విత్తనాలు పెట్టుకున్నా. ఇరవై రకాలు. అసలు అన్ని రకాలు ఎట్లా పెట్టిందో నాకే అర్థమైతలేదు. అంటే ఒకదాన్ని తెలియకుండా ఒకటి పెట్టిననమాట విత్తనాలు. ఏ విత్తనం మంచిగా కనిపిస్తే అది తేను పెట్ట, ఏ విత్తనం మంచిగా కనిపిస్తే అది తేను పెట్ట, ఇట్లా అనమాట. అట్లా అన్ని రకాల కూరగాయ మొక్కలు పెట్టుకున్నా. ఇక్కడ గిట్ట చూడండి రెండు మూడు మొక్కలు ఉన్నాయి కూల ట్రేలలో. కాకపోతే ఇవి ఇప్పుడిప్పుడు కాపుకొచ్చినాయి. అవి జర ఇంతకు ముందు రెండు సార్లు తెంపిన. నేను పది మొక్కలు అన్నా కానీ ఎక్కువే ఉన్నాయి చిక్కుడు మొక్కలు. ఇంకా అక్కడ సైడ్ గిట ఓ రెండు మొక్కలు ఉన్నాయి. అంటే ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకుంటా కదా అట్లా అన్నమాట. ఈ కూలర్ ట్రేలు తీసి అటు పెట్టుకోనికే రాదు, అందుకనే ఇక్కడే ఉంటాయి. అంటే చిన్న చిన్న తోటలు అయితే ఒక దిక్కు సెట్ చేసుకుంటా అనమాట. అంటే ఒక కూరగాయ తోట అనేది ఒక దగ్గర ఉంటది కదా అట్లని. ఇక చూడండి బరువుకి ఇట్లా కింద పడిపోయినాయి. చెట్టు చిక్కుల్లో గిట రకరకాలు ఉంటాయి అన్నమాట. కొన్ని వెడల్పు కాయ, కొన్ని వెడల్పు తక్కువ ఉన్న కాయ. ఇక చూడండి ఇక్కడైతే పూత నిండు ఉంది. కాకపోతే ఈ పూత అనేది మొత్తం ఇక వస్తుంది అనమాట, నిలుస్తుంది, ఇప్పుడు రాలిపోదు. ఇక్కడ గిట చిక్కుడుకాయలు ఉన్నాయి. ఇక చూడండి ఎంత చిక్కుడుకాయ వచ్చింది, మంచిగా వచ్చిందిగా చిక్కుడుకాయ. హాఫ్ కేజీ పైనే ఉంది చూడండి. కాకపోతే ఆ మధ్యలో పుచ్చు తరిగి ఉండే చిక్కుడు చెట్లకు ఇంకా బయో ఫర్టిలైజర్ స్ప్రే చేసినాక పుచ్చు అనేది పోయింది, ఇట్లా పొక్కలు పడి ఉండే అనమాట. ఇప్పటి వరకు చిక్కుడు తోటలో చిక్కుడుకాయలు తెంపుకున్నాం కదా, ఇప్పుడు బెండ తోటలో బెండకాయలు తెంపుకుందాం. బెండకాయలు గిట పొడు పొడుగ్గా అయిపోయినాయి. నేను రెండు రోజుల సంది తెంపలేదు, ఇంత ఇంత పొడుగు అయిపోయినాయి చూడండి.
ఇట్లా పొడుగు అయిపోతే కర్రీకి బాగుండయి, పులుసుకు బాగుంటాయి. అంటే ఇవి లేతగానే ఉన్నాయి, ముద్ర లేదు, కాకపోతే పొడుగు ఎక్కువైపోయినాయి. అందుకనే బెండకాయలు ఓ రోజు తప్పించి ఓ రోజు తెంపుతుండాలి. ఇంకొక పదిహేను రోజులు పోతే బెండకాయలు అయితే విపరీతంగా వస్తాయి మా దగ్గర. ఎందుకంటే మళ్ళీ మే సెకండ్ వీక్ లో విత్తనాలు పెట్టుకున్నా కదా, బెండ విత్తనాలు, స్టార్ బెండ అని ఇంకా నాటు బెండ అని, అవన్నీ పూతల మీద ఉన్నాయి అనమాట. ఇవేమో ఫిబ్రవరిలో పెట్టుకున్న మొక్కలు, అప్పుడు పెరగక ఈ వర్షాలు పడేసరికి ఇట్లా పెరిగి మంచిగా కాపు వస్తుంది. కానీ ఎండాకాలంలో అయితే నేను చాలా కష్టపడ్డా మొక్కల గురించి అయితే. మొక్కలను చంపుకోకూడదని వాటిని కాపాడుకోవాలని ఎన్నో రకాల లిక్విడ్లు అయితే ఇచ్చిన అనమాట. ఇక చూడండి బెండకాయలు అయితే ఎన్ని వచ్చానో, ఈరోజు చాలా వచ్చినాయి బెండకాయలు. ఇక్కడ గిట రెండు బెండకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ఇక చూడండి బెండకాయలు, బెండకాయలు గిట హాఫ్ కేజీకి వచ్చినాయి చూడండి. చిక్కుడుకాయ సరిపోద్ది, బెండకాయలు గిట సరిపోతాయి మా ఫ్యామిలీకి. మేము మా ఫ్యామిలీలో నలుగురం ఉంటాం కదా, మస్తు అయితే ఈ బెండకాయలు. ఇంకా ఇక్కడ గోరు చిక్కుడు ఉంది, గోరు చిక్కుడు గిట తెంపుకుందాం. ఇక చూడండి గోరు చిక్కుడు మొక్క ఎంత పెద్దగా అయ్యిందో. ఇంకా మంచిగా గోరు చిక్కుడుకాయ గిట మన మిద్దె తోటలో మస్తు వస్తుంది అనమాట. అంటే చాలా పెట్టుకున్నా. ఇంకా ఇప్పుడు ఇవి గిట ఎండాకాలంలో పెట్టుకున్న మొక్కలే, పాత మొక్కలు. ఇంకా ఇప్పుడు మే సెకండ్ వీక్ లో పెట్టినవి అన్ని పూతల మీద ఉన్నాయి. ఇవి పాత మొక్కలు కాబట్టి ఇట్లా కాయ వచ్చింది. ఇక చూడండి ఈ చెట్టుకైతే ఎట్లుందో. ఇంతకు ముందు తెంపినప్పుడు సన్నం ఉండే, ఇక లావుగానని వదిలేసిన కదా, ఇక మంచిగా లావు అయిపోయింది. పొడుగు పొడుగు గోకరకాయ అనమాట. ఈ రోజు అయితే మా తోటలో ఎన్ని కూరగాయలు తెంపుతానో చూడండి. చాలా పెద్ద హార్వెస్ట్ అనమాట ఈ రోజు. చాలా అంటే చాలా. గోకరకాయలు, చిక్కుడుకాయలు, బెండకాయలు, దోసకాయలు, కాకరకాయలు, బీరకాయలు, ఆనంకాయలు, పచ్చిమిర్చి, తోటకూర, చుక్కకూర ఎన్నో ఉన్నాయన్నమాట. అన్ని హార్వెస్ట్కు ఇగో ఇట్లా వస్తుంది అనమాట గోకరకాయ. నేనైతే ఇప్పుడు రెండే చెట్లకు తెంపినా కదా, ఎంత కాయస్తుందో చూడండి. నేను ఎక్కువ లిక్విడ్ ఫర్టిలైజర్లు ఇస్తున్నా అనమాట. వర్మీ వాష్ లాంటివి, ఓడబ్ల్యూడిసి వాటర్ లాంటివి అన్నీ ఎక్కువ ఎరువులు పర్మనెంట్ చేసి ఇస్తున్నా. ఆ లిక్విడ్లు మంచిగా పనిచేస్తున్నాయి. మనం ఎండ కొట్టినప్పుడు మాత్రమే ఇచ్చుకోవాలి అవి. మనం నీళ్ళు పోసే బదులు ఆ లిక్విడ్లు పోసుకోవాలి. వాన కొట్టినప్పుడు అవసరం లేదు.
వానలకు మనం ఏమి ఇయ్యకపోయినా మంచి మొక్క అనేది పెరుగుతుంది. అంటే వాతావరణం అనేది సహకరిస్తుంది కాబట్టి మొక్కకు అలా పెరిగిపోద్ది. ఈ గోరుచిక్కుడైన విత్తనాన్ని బట్టి క్రాప్ అనేది వస్తుంది అనమాట. కొన్ని విత్తనాలు అంత బాగుండయి. ఇక చూడండి గోకరకాయ గిట మంచిగా ఇంత వచ్చింది. ఇంకా దోసకాయలు, బీరకాయలు, ఆనంకాయలు ఉన్నాయి, తెంపుకుందాం పదండి. ఇక్కడ ఒక ఢిల్లీ సొర ఉంది, తెంపుకుందాం. పెద్ద సైజు రావట్లేదు. ఇంకా నాకైతే ఈ ఆనంకాయలతోటే పరిశాన్ ఉంది. పెద్ద సైజు రావు, ఒకటి రెండు కంటే ఎక్కువ రావు. ఇంకా ఈ రోజు అయితే ఈ సొరకాయ వచ్చేసింది. అలాగే బీరకాయలు ఉన్నాయి, బీరకాయలు కూడా తెంపుకుందాం. చూడండి బీరకాయలు అయితే మస్తు వస్తున్నాయి. అయితే మొక్కలు గిట్ట ఈ బీర చెట్లు గిట్ట చాలా ఉన్నాయి అనమాట, అందుకే మస్తు వస్తున్నాయి. ఇక చూడండి ఇట్లా ఆకులల్లా. కానీ ఈ బీరకాయలు మాత్రం రోజు పాలినేషన్ చేయాలి. సాయంత్రం కాగానే మిద్దె తోటలో ఖచ్చితంగా రావాలి. రోజు రెండు మూడు కాయలతో వచ్చిన పువ్వులు ఉంటాయి. ఇంకా పాలినేట్ చేస్తేనే మనకి కాయ అనేది నిలుస్తుంది. ఇంకా ఇక్కడ గిట ఉంది, తెంపుకుందాం. అక్కడ గిట రెండు ఉన్నాయి, తెంపుకుందాం. ఇక్కడ గిట చూడండి రెండు కాయలు. బీర చెట్లు గిట పది ఎక్కువే ఉన్నాయి అన్నమాట మా తోటలో. ఇగో అటు సైడ్ వాడి కనిపిస్తలేదు. చూడండి బీరకాయలు. ఇక చూడండి బీరకాయలు గిట ఆరు వచ్చేసినాయి. చూడండి ఫ్రెష్ బీరకాయలు, మంచి ఆర్గానిక్ బీరకాయలు. ఇంక ఇక్కడ గుత్తి బీర ఉన్నట్టుంది, మర్చిపోయినా నేను. ఇగో ఈ గుత్తి బీర, ఇవి గిట తెంపుకుందాం. గుత్తి గుత్తి అన్నమాట, గుత్తి బీర గుత్తులు గుత్తులు. ఇంకా ఇక్కడ దోసకాయ ఉంది, తెంపుకుందాం. దోసకాయలు గిట మూడు నాలుగు పండ్లు పండినాయి. ఇక చూడండి ఇంకా ఇక్కడ ఉన్నాయి, తెంపుకుందాం రండి దోసకాయలు. ఇక్కడ గిట ఒక దోసకాయ ఉంది, తెంపుకుందాం. ఇంకున్నాయి దోసకాయలు, జర కలర్ అనేది ఇంకా మంచిగా పండు పండాలి. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. ఇంకా ఈ రోజు అయితే రెండు దోసకాయలు గిట తెంపుకున్నాం. చూడండి ఎన్ని రకాలు ఇప్పటి వరకు. చిక్కుడు, బెండ, గోకర, బీర, దోస, సోర, ఇన్ని రకాల కూరగాయలు చూడండి. ఇంకా కాకరకాయలు ఉన్నాయి, కాకరకాయలు గిట తెంపుకుందాం. నేను ఇంతకుముందు అడవి కాకరకాయలు తెంపినా కదా, అందరు విత్తనాలు అడుగుతుర్రు. ఇంకా మీ అందరి కోసము ఈ అడవి కాకరకాయలు అయితే తెంపను, చాలా మంది అడుగుతున్నారు. ఈసారి మొత్తం విత్తనానికే వదిలేస్తానమాట అవి. ఇక మన చిట్టి కాకరకాయలు ఒకటి తెంపుకుంటా, అడవి కాకరకాయలు మాత్రం తెంపను. ఎందుకంటే ఆ విత్తనాలు ఎక్కువ శాతం దొరకాయి కదా. ఇంక అందరు అడుగుతుర్రు, అందరికీ పెంచుకోవాలనే ఆశ ఉంటుంది కదా. ఇక మనం ఒక రోజు వండుకొని తింటాం అంతే, కానీ విత్తనం డెవలప్ చేస్తే నలుగురికి పంచిన వాళ్ళం అవుతాం కదా. అందుకనే ఇప్పుడు అయితే అడవి కాకరకాయలు అయితే తెంపను, ఉన్నాయి అవి గిట.
ఇక విత్తనానికే వదులుకుంటా. ఇగో ఇట్లున్నాయి చూడండి అడవి కాకరకాయలు. ఇంచుమించు ఓ పది పదిహేను వస్తాయి. ఇట్లా తెల్లగా అయినాయి. ఇక అందుకే విత్తనానికి వదులుతా. ఇట్లా ఈడొకటి ఉంది, ఇంగో ఇక్కడ ఉంది. ఇక చూడండి, ఇవన్నీ ఇక విత్తనానికే. ఒక్క కాయలో పది విత్తనాలు దాకుంటాయి. అట్లా ఓ పది కాయలు వదులుకుందాం. కనీసం ఒక ఇరవై మందికి ఇచ్చినా వాళ్ళు ఇంకో ఇరవై మందికి ఇస్తారు కదా. ఇక చూడండి ఇక్కడ ఇటు ఉన్నాయి కాకరకాయలు. చిట్టి కాకరకాయలు అయితే బాగానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇక చూడండి ఎక్కడంటే అక్కడ తీగ వాకుతున్నాయి, కాయలు కాస్తున్నాయి, మనమేమో తెంపుతున్నాము. ఇంకా దొండకాయలు గిట విపరీతంగా కాస్తున్నాయి. ఇప్పుడు దొండకాయలు గిట ఉన్నాయి మనం తెంపడానికి. ఈ కాకరకాయలు అయిపోయిన తర్వాత దొండకాయలు తెంపుకుందాం. ఇంకా కాకరకాయలు అగో అటు సైడ్ ఉన్నాయి చూడండి. ఇక చిటపట చినుకులు ఏం పడుతున్నాయి. ఇంతకుముందు నేను పైకి వచ్చినప్పుడు వాన లేదు, కానీ ఇప్పుడు స్టార్ట్ అయికొస్తుంది. ఇక చూడండి ఇక్కడ ఉన్నట్టున్నాయి. మనం చెయ్యి తగిలిస్తే గాని కాయ అనేది కనిపించట్లేదు. చెయ్యికి తాకితేనే మనం కాయ తెంపుకోవచ్చు. ఈ తీగలు కదిలియాలంటే నాకు బాగా అవుతుంది. ఇంక ఇక్కడ ఉన్నాయేమో చూద్దాం. గుంపు గుంపు మూట మూట ఉంది కాబట్టి మనం కొంచెం ఇట్లా చెయ్యి తగిలించుకొని తెంపుకోవాల్సి వస్తుంది. ఇక చూడండి కాకరకాయలు గిటి ఇన్ని వచ్చేసినాయి. ఇక మొత్తానికి బుట్ట అయితే నిండుకొస్తుంది. ఇంకా కొన్ని దొండకాయలు గిటి ఉన్నాయి, తెంపుకుందాం. ఇక దొండకాయలు అయితే ఇక చెప్పలేనన్ని ఉన్నాయి. ఇంకా ఇండ్లల్లో అయితే మనకు దొరికిన కాడికి తెంపుకుందాము. చాలా లావు లావు నేను రోజు కనిపించినాయి కనిపించినాయి లావు అయినాయి తెంపుతూనే ఉంటా. ఇంకా ఈ రోజు గిట ఇట్లా కనిపించినాయి అన్ని తెంపుకుందాం. అంటే ఉంటే లావు అయ్యి కూర అనేది రుచి ఉండదు అన్నట్ల నాకు కనిపించినాయి అన్ని నేను తెంపుతుంటాను అనమాట. ఇక్కడ అన్ని కింద కుండీలు ఉన్నాయి, అక్కడ పోవడానికి చాలా ఇబ్బంది ఉందన్నమాట. ఎక్కడ చూడు కూరగాయ కుండీలే. ఇన్ని రకాలు పెట్టుకున్నప్పుడు మిద్దె పైన జాగ ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఉండేదేమో కొంచెం జాగా, కూరగాయలేమో ఎక్కువ, ఆశ గిట ఎక్కువే నాకు. ఇక ఇన్ని కూరగాయలు. ఇక చూసిర్రా ఇక్కడ కాకరకాయ ఎంత పెద్దగా ఉందో చూడండి. మనం దొండకాయలు తెంపుతుంటే కనిపిస్తున్నాయి. ఇక్కడ గిట ఉంది ఒక కాకరకాయ, కొంచెం సన్నం ఉంది, వదిలేద్దాం. ఇట్లా మనం తెంపుతుంటే అన్ని కూరగాయలు కనిపిస్తుంటాయి. ఓ కూరగాయ తెంపుతుంటే ఓ కూరగాయ కనిపిస్తుంటది అనమాట.
ఇంకా ఇక్కడ గిట్ట దొండకాయలు ఉన్నాయి. నాకు తెంపడానికి ఫ్రీగా లేనే లేదు, ఇట్లా పడి పడి తెంపుకోవాల్సి వస్తుంది. ఇక చూడండి దొండకాయలు, ఇగో తెల్లగా అయిపోయినాయి. ఇవి పొడుగు దొండకాయలు, నాటు దొండకాయలు కాదు, పెన్సిల్ దొండ అంటాం చూడండి, అది అది గిట్ట పెట్టుకున్నాను అనమాట పెన్సిల్ దొండ. అమ్మా ఇక చూడండి ఎంత ఇంత లామో. ఇగో ఇట్లా చెయ్యి తగిలితే, ఇట్లా చెయ్యి పెడితే అయిపోయి, ఇగో ఇట్లా తగులుతున్నాయి. ఇగో చూడండి, మీరు నమ్ముతారా? ఇక చూడండి, అందుకే అక్కడ చెయ్యి పెడతా. ఇగో చూడండి, వారు దేవుడో, ఇవి దొండకాయలే అంటారా? మనకు అక్కడ తెంపుకోవడానికి లేదు కదా, కనిపించవు కదా, తీగ మాత్రం అక్కడ ఉంటది, కాయలు కనిపించవు. ఇక మనం చేయితోటే ఇట్లా, ఇక లేకపోతే ముదిరిపోతాయి, పండ్లు వండిపోతాయి. ఇక చూడండి విపరీతంగా వస్తున్నాయి దొండకాయలు అయితే. ఇక చూడండి, అమ్మ బాబోయ్, పాపం ఏమనుకుంటుందో దొండ చెట్టు నా మీద పడి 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 నన్ను నాశనం చేసేస్తున్నావు అనుకుంటుంది. కానీ తప్పు నాదే. మంచిగా కులాస ఉంటే వాటికి డిస్టర్బ్ కాదు, మనకు డిస్టర్బ్ కాదు. ఇక ఒకదాని మీద వారదేడో ఇక్కడైతే కుప్పలే చూడండి, చెయ్యిలకు ఎట్లా తగులుతున్నాయి. నిజంగా చెప్తా, మనకు అక్కడ కనిపించవు. ఇక్కడ కనిపి ఇటు సైడ్ కనిపించినాయేమో రోజు కనిపించినవి తెంపకపోతా కదా, అటు సైడ్ కనిపించవు కదా. ఇక చూడండి ఎంత ఇంత లామో. ఇగో ఇది దొండకాయనే అంటారా, ఎంత ఇంత దొండకాయన చూడు. ఇగో ఈడనే ఉంది. ఇక చూడండి, మనకు తెంపుతుంటే తెంపుతుంటే ఊరుతా ఉన్నాయి, అంటే తెంపిన కొద్దీ ఊరుతున్నాయి అన్నమాట దొండకాయలు. ఇంకా దొండకాయలు ఇక్కడ ఉన్నాయి చూద్దాం. బుట్ట అయితే ముందు కింద పెడతా, బరువు అయిపోయింది. ఇక చూడండి, మా కన్నయ్య నేను పైకి కూరగాయలు తెంపడానికి వస్తుంటే ఏడుస్తుండు నేను వస్తాను. ఇక వాడు వచ్చిండు అనుకో నా తోట ఇక అంతే, ఎత్తుకోమంటాడు. ఎత్తుకొని నేను కూరగాయలు ఎట్లా తెంపాలి? నేను ఇట్లా పైకి వస్తానా ఇక అయిపోయి ఇక ఏడుపు స్టార్ట్ చేస్తాడు, మాయ చేసి వస్తా. ఇక ఏం చేస్తూ. ఇక చూడండి, ఇగో ఎంత పొడుగో. ఇదైతే నాకు తెలిసి పండే వండి ఉంటది. ఇంక ఇక్కడ కాకరకాయలు గిట్ట ఉన్నట్టున్నాయిగా. ఇక చూడండి, ఇక్కడ ఒక దొండకాయ, ఇక్కడ ఒకటి, తీగలు అక్కడ పోయినాయి.
నేను పెంచుడు ఒక్కెత్తు అయితే తెంపుడు ఒక్కెత్తు అవుతుంది నాకు. పెంచటందుకు నాకు అంత యాస అనిపించదు, కానీ తెంపటందుకే యాస. మీరే చూస్తురు ఎంతసేపు ఆయన నేను గార్డెన్లోకి వచ్చి. ఇవి తెంపినా కొద్దీ ఊరుతున్నాయి. బుట్టి నిండిపోయింది కదా కూరగాయలు. ఇంకా ఇప్పుడు ఆకుకూరలు ఏమైనా ఉన్నాయేమో చూద్దాం పండి. ఇంకా పింక్ కాడల తోటకూర కట్ చేసుకుందాం. చూడండి, పింక్ కాడల తోటకూర మంచిగా వచ్చింది. ఇంకొంచితే పెరుగుతుంది, కానీ ఆకు అనేది తెల్లగా అయిపోతుంది, అందుకనే కట్ చేసుకుంటున్నా. చూడండి నిండుగా మంచిగా వచ్చింది. ఇవి ఒత్తుగా వేసుకోకూడదు విత్తనాలు, తోటకూర విత్తనాలు. నేను కొంచెం ఒత్తుగానే వేసుకున్నా, ఇలా దగ్గర దగ్గర వచ్చింది. ఇంకా మొత్తం కట్ చేసుకుందాం. ఇంకా ఇది వచ్చేసి వైట్ కాడల తోటకూర. ఇది గిట మొత్తం తెల్లగా వచ్చేసింది ఆకంతా. మనము తోటకూర అనేది పలసగానే పోసుకోవాలి. పలసగా పోసుకుంటేనే మొక్క అనేది పెద్దగా వస్తుంది. మంచిగా రెండు మూడు మొక్కల నుంచే కూరకు సరిపోని తీసుకోవచ్చు. నేను అట్లే వేసుకుంటా, కానీ నేను కొత్తగా పోసుకున్నా పింకు కాడల తోటకూర, వైట్ కాడల తోటకూర ఇలా దగ్గర దగ్గర అయింది. ఇంకా కొన్ని విత్తనాలు తీసి పెట్టుకున్నా, అవి అక్కడక్కడ జల్తా, అక్కడక్కడ జల్తే పెద్ద మొక్కలుగా వస్తాయి అన్నమాట. చూడండి బుట్టి నిండి వచ్చేసింది. పింకు కాడల తోటకూర, వైట్ కాడల తోటకూర రెండు కలిపి కూర చేసుకోవచ్చు. ఇక్కడ కొండపిండి కూర ఉంది, ఇది కూడా తెంపుకుందాం. చూడండి ఎంత పెద్ద మొక్కో. ఇది ఇలానే ఉంచితే ఇంకా పెద్దగా అవుతుంది, కానీ ముదిరిపోద్ది. అందుకనే ఇది మంచిగా తెంపుతున్నా. మన గుబూరుగా వచ్చింది చూడండి బుషిగా, అందుకనే ఇట్లా మొత్తం కట్ చేద్దాం. ఎందుకంటే ముదిరిపోతే టేస్ట్ అనేది మంచిగా ఉండదు. అందుకే లేత లేత కూర అయితే తెంపుకుందాం. చూడండి ఎంత మంచిగా వచ్చిందో కొండపిండి కూర. ఇది గిట అడవులలో చేన్ల పొంటి గట్ల పొంటి పెరిగే ఆకుకూర, మంచి మెడిసిన్ వాల్యూస్ ఉన్న ఆకుకూర. కానీ మనం మిద్దె తోటలో కూడా మంచిగా పెంచుకోవచ్చు. చూడండి నేను ఇప్పుడు ఇట్లా కట్ చేసిన కదా, మళ్ళీ చక్కగా చిగురు వస్తుంది అనమాట. అంటే మన పాలకూర వచ్చినట్టే వస్తుంది. ఇంకేమైనా పండుటాకులు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తీసేసుకుందాం. ఎందుకంటే మొక్కను ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలి, అప్పుడు చూసేందుకు మనకు మంచిగా ఉంటుంది, మొక్క గిట బాగుంటది. ఈ హౌజులు అయితే మొత్తం అదే ఉంది చూడండి. ఒక్క నెల పోతే ఈ కొండపిండి కూర గిట తోటంత ఉంటది, తోటకూర మాదిరి. అంటే అన్ని విత్తనాలు చల్లుకున్నాను అనమాట. ఇది ఒక్క మొక్క పీకి పెట్టుకున్నా వస్తుంది అనమాట. ఇప్పుడు ఎవరికైనా కావాలంటే ఇట్లా వర్షాలు పడేటప్పుడు ఒక మొక్క తీసుకుపోయి పెట్టుకొని డెవలప్ చేసుకోవచ్చు. నేను తొలుత ఆ విధంగానే డెవలప్ చేసుకున్నా. మాకు తెలిసిన లక్ష్మి అక్క ఇచ్చిందనమాట ఒక్క మొక్క, పక్కకే ఉంటది. ఆ ఒక్క మొక్క తెచ్చి ఎంత ఆకుకూర డెవలప్ చేసిన పోయినసారి, అలాగే ఇప్పుడు గిట ఇట్లా డెవలప్ అయిపోయింది చూడండి. ఇక డెవలప్ కాదు, ఇక నేను వేయకున్నా వస్తూనే ఉంటది అనమాట. అందుకని మీరు గిట ఎక్కడైనా దొరికితే ఒక్క మొక్క తెచ్చి నాటుకోండి. అలా నాటుకుంటే ఇక మనకి ఎప్పటికీ తోటలోనే ఉండిపోద్ది. విత్తనం పడుతుంది కదా, ఇంకెప్పుడు తోటలోనే ఉండిపోద్ది.
ఇక చూడండి మంచిగా ఉంది కదా. చాలు మనకి ఇంత వచ్చినా మంచిగా ఆకుకూర మన తోటకూర ఉన్నట్టే వండుకోవచ్చు. ఎంత ఫ్రెష్ కొండ పిండి కూర చూడండి. అలాగే అడవి పాలకూర గిట అంటారు. ఇంకా చాలు. ఇంకా బచ్చల కూర ఉంది, గోంగూర ఉంది, ఇంకా పెరుగు తోట కూర ఉంది, ఎన్నో రకాల ఆకుకూరలు ఉన్నాయి. ఇంకా ఈరోజు పుదీనా గిట తెంపుకుందాం. ఇక చూడండి పుదీనా గిట ఈసారి అంత మంచిగా రాలేదు నాకు, ఇప్పుడిప్పుడు కోలుకుంటుంది. ఇంకా ఈరోజు సండే కాబట్టి మంచిగా బిర్యానీ చేసుకోవాలి కదా. వర్షం ఒకటి పడుతుంది, వేడి వేడిగా బిర్యానీ చేసుకుందాం. రోజు కూరగాయలు తిని తిని బెజార్ వస్తుంది కదా. ఇంకోటి మనం ఇట్లా తెంపుతేనే మళ్ళీ మంచి చిగురు వస్తుంది అనమాట. లేకపోతే ముదిరిపోయి ఆకు ముడతలాగుండి అలానే ఉండిపోద్ది. ఇక్కడ చూడండి తెంపలేదు, ముదిరిపోయింది. ఇట్లా వదిలితే అది ముదిరిపోద్ది. అందుకే మనం కట్ చేస్తా ఉండాలి. పుదీనా కట్ చేస్తేనే మళ్ళీ మంచిగా వస్తుంది. ఇక చాలు, పుదీనా ఎక్కువ అవసరం ఉండదు కదా, మనం చట్నీ చేసుకుంటేనే అవసరం, ఓన్లీ బిర్యానీకి కాబట్టి కొంచెమే తెంపుకున్నా. ఇక పుదీనా గిట చాలు. చూడండి ఇప్పటి వరకు మనం ఎన్ని కూరగాయలు తెంపినామో, రకరకాల కూరగాయలు, రకరకాల ఆకుకూరలు, పండ్లు ఎన్ని రకాలు తెంపినామో చూడండి. జర్ర వాతావరణం చల్లబడి వర్షాలు రాగానే ఎన్ని రకాల కూరగాయలు వస్తున్నాయో చూసిరు కదా. మన వర్షాకాలంలో ఈ విధంగానే వస్తాయి అన్నమాట. మనం ఎండాకాలంలో ఎన్ని పోషకాలు ఇచ్చినా రావు, ఎందుకంటే వాతావరణం కూడా సహకరించాలన్నమాట. వాతావరణం మంచిగా ఉంటేనే మనకు మొక్కలు అనేటివి ఆరోగ్యంగా ఉంటాయి. ఇంకా తోటలో తెంపితే చాలా రకాల ఆకుకూరలు, పచ్చిమిర్చి ఇంకెన్నో ఉన్నాయి. కానీ ఈ రోజు అయితే నేను ఇన్ని కూరగాయలు తెంపుకున్నా చూడండి. ఎనిమిది రకాల కూరగాయలు, నాలుగు రకాల ఆకుకూరలు, మూడు డ్రాగన్ ఫ్రూట్స్. చూడండి ఏం కూరగాయలు తెంపిన అనేది ఇప్పుడు మీరు చూడండి. చూడండి హాఫ్ కేజీ పైన వచ్చినాయి బీరకాయలు, ఫ్రెష్ బీరకాయలు, అలాగే కాకరకాయలు, అలాగే దొండకాయలు, ఇంకా గోకరకాయ, అన్ని హాఫ్ కేజీ పైనే ఉన్నాయి చూడండి, కనిపిస్తున్నాయి కదా మీకు. అలాగే బెండకాయలు, బెండకాయలు గిట్ట హాఫ్ కేజీ పైనే. చిక్కుడుకాయ అయితే హాఫ్ కేజీకి ఎక్కువే ఉంది చూడండి, ఇంచుమించు కేజీకి ఉంది. అలాగే ఒక సొరకాయ, అలాగే గుత్తి బీర, రెండు దోసకాయలు, మూడు డ్రాగన్ ఫ్రూట్స్. కానీ ఒకటి తెంపంగానే తెంపుకొని తిన్నాం అనమాట. ఇంకా నోరు ఊరుతుంది కదా చూడగానే. చాలా సంతోషకరమైన హార్వెస్ట్ అనమాట. మీకు కూడా ఈ కూరగాయలు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది కదా. మరి ఈ రోజు మన మిద్దె తోటలోని హార్వెస్ట్ ఇదండి. చక్కటి పంట, మన మిద్దె పంట ఈ విధంగా తెంపుకొని వండుకొని తింటే ఆ సంతోషమే వేరంట. మరి ఈ రోజు నేను తెంపుకున్న కూరగాయలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.